Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయం వద్ద భారీ ఎత్తున అన్న సమరాధనా కార్యక్రమం, వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామంలో కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం వద్ద శనివారం భారీ ఎత్తున అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి సంఘం అధ్యక్షులు దిగుమూర్తి పాపారావు మాట్లాడుతూ కార్తీక్ మాసం పురస్కరించుకుని ఈ అన్న సమరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ అన్న సమరాధనా కార్యక్రమానికి ఏఎల్పురంతో పాటు సమీపంలో గల కొంగసింగి, పాత కృష్ణాదేవిపేట, సిహెచ్ నాగపురం, రత్నంపేట, లింగంపేట తదితర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తుల తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తామరపల్లి శివ సంఘం సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.